Andhra pradesh లో కక్ష సాధింపు చర్యలు అని ఎందుకంటామో ఇదిగో ఇలాంటి ఉదాహరణలు చూసినప్పుడే అనిపిస్తుంది. ఒక మనిషి అధికారంలోకి వచ్చాము అంటే అధికారంలో లేని వాళ్ళను ఎంతగా ఇబ్బంది పెట్టొచ్చో ప్రస్తుతం కూటమి అధికారంలో ఉన్నప్పుడు నేర్పిస్తున్న ఒక పాఠం. మరి ఇదే పాఠం రేపు రాబోయే రోజుల్లో అధికారం మారినప్పుడు ఎలా ఉంటుందన్నది ఖచ్చితంగా చూడాల్సిన అంశమే. ఎందుకు అంటే తాజాగా ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం గురించి తెలిసిందే. మద్యం కేసుల గురించి తిరుగుతున్న అంశాలు చాలాగే ఉన్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వంలో చోటు చేసుకున్న ఆరో ఆరోపిస్తున్న మద్యం స్కాముల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసిన ముగ్గురు కీలక నిందితులకు గతంలో Vijayawada A C B court automatic bail మంజూరు చేసింది. దీనిపై ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ విచారించిన హైకోర్టు దాన్ని పక్కన పెట్టేసింది. అంతేకాదు, వీరిని లొంగిపోవాలని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో నిన్న సుప్రీంకోర్టు వేదికగా మరో నిర్ణయం బయటకు వచ్చింది. గతంలో వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసును దర్యాప్తు చేస్తున్న సిఐడి సిట్ విభాగం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి, అలాగే ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్పను ఈ కేసుల్లో అరెస్టు చేశారు. వీళ్ళు మద్యం తయారీ సంస్థల ద్వారా లభించిన ముడుపులను వైసీపీ మద్దతులకు చేర్చారు అని అంటూ ఆరోపిస్తూ సిట్ ఆరోపించింది. ఈ కేసుల్లో వీళ్లను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన తర్వాత వీరు దాఖలు చేసుకున్న డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లను విజయవాడ ఏసీబీ కోర్టు ఆమోదించడం కూడా జరిగింది. దీంతో ఈ ముగ్గురు జైలు నుంచి విడుదలయ్యారు. అది తట్టుకోలేని కూటమి సర్కార్ తాజాగా ప్రభుత్వం ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ తీర్పుపై ఏకంగా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు వీరి డిఫాల్ట్ బెయిల్ రద్దు చేయడంతో పాటు నిన్న అంటే ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్నే లొంగిపోవాల్సిందిగా ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఈ ముగ్గురు సిట్ బృందం లొంగిపోవాల్సి ఉండగా వీళ్ళు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వెళ్లారు. వీరు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం లొంగిపోవాల్సిన అవసరమే లేదంటూ ఊరటనివ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. కీలక మలుపు తిప్పుతూ పోతుంది. మద్యం కేసు నిందితులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పను సిట్ ముందు లొంగిపోవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ కేసుల్లో పది రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని సిట్కు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అలాగే నిందితుడు తరపు న్యాయవాదులు కూడా రిజర్వ్డ్ దాఖలు చేసేందుకు ఐదు రోజుల గడువు కోరారు. దీంతో డిసెంబర్ పదిహేను దాకా తదుపరి విచారణ పూర్తిగా వాయిదా వేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇక్కడ తీర్పిచ్చింది. అంటే ఓ వైపున హైకోర్టు ఏమో డిఫాల్ట్ బెయిల్కు ఓకే వీళ్ళు లొంగిపోవాలని హైకోర్టులో ఇచ్చిన మరుక్షణమే సుప్రీంకోర్టుకు వీళ్ళు పోవడం, సుప్రీంకోర్టు ఏకంగా డిఫాల్ట్ బెయిల్స్ రద్దు చేయడం. అంటే ఒకవైపు కూటమికి సంబంధించి చర్యకు ప్రతిచర్యగా వాళ్ళు సవాల్గా ముందుకు పోతుంటే వాటిని ధీటుగా ఎదుర్కొంటూ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన హయాంలో పనిచేసిన వాళ్ళంతా కూడా ఈరోజు ఇబ్బంది పడే కార్యక్రమం. ధనుంజయ రెడ్డి అయితేనేమి, వీళ్ళు పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ లాంటి చదువులు చదివిన వ్యక్తులు వీళ్ళంతా కూడా ఇక్కడ మద్యం కేసుల్లో వీళ్ళని ఏ రకంగా ఇరికిస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతున్న అంశం. కానీ వాస్తవం ఏంటంటే అన్యాయపు ఆటలు ఎంత ఆడినా ఆలస్యంగా విజయం గెలుస్తుంది అంటారు పెద్దలు. మరి ఆలస్యమైన విజయం ఎంత గట్టిగా ఉంటుంది అన్నది కూడా వేచి చూడాలి.